హలో అండి అందరికీ. పల్లీలు లేకుండా లెమన్ జ్యూస్ వేసి ఇలాగ చట్నీ ఒకసారి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు పచ్చి కొబ్బరిని ఫైన్ పేస్ట్గా చేసుకొని దానిలోనే ఒక కప్పు పుదీనా, హాఫ్ కప్పు కొత్తిమీర, పచ్చిమిర్చి రెండు లేదా మూడు మీ టేస్ట్కి తగినంత. మా పాప చిల్లీ ఎక్కువ తినదు, అందుకని నేను పచ్చిమిర్చి వేయలేదు. పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగినంత వేసుకొని సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకొని పుఠానీలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా చేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే అదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ అనేది సెట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలాగా మనం సెట్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు ఒక స్పూన్, మినపగుళ్ళు ఒక స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, ఆవాలు హాఫ్ స్పూన్. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకొని తాలింపు అనేది రెడీ చేసుకోవాలి. తాలింపు అనేది రెడీ అయిపోయిన తర్వాత మనం చట్నీ రెడీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలో లెమన్ జ్యూస్ రెండు స్పూన్లు వేసుకొని కలుపుకోండి. ఇలాగ లెమన్ జ్యూస్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం తాలింపు రెడీ చేసుకున్నాం కదా, ఆ తాలింపు వేసుకొని కలుపుకొని ఇడ్లీలోకి దోశలోకి సర్వ్ చేసుకోవడమే. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.